ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో.
మదనపల్లి టమోటో మార్కెట్ యార్డులో జనసేన పార్టీ రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామ్దాస్ చౌదరి మరియు మదనపల్లి ఏఎంసీ చైర్మన్ జంగాల శివరాం రాయల్ ఆధ్వర్యంలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించడానికి సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గంగారపు రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ, మదనపల్లె ప్రజల దీర్ఘకాల వాంఛ నిజం కావడం, కూటమి ప్రభుత్వం హామీని నిలబెట్టడం ప్రశంసనీయమని తెలిపారు. జనసేన పార్టీ మదనపల్లిని అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తుందని, మదనపల్లె, తంబాలపల్లె, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల అభివృద్ధికి అడుగులు వేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో అజ్మతుల్లా ఖాన్, ఏఎంసీ వైస్ చైర్మన్ రామిశెట్టి ఆంజనేయులు, రాష్ట్ర చేనేత ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, పట్టణ అధ్యక్షులు నాయిని జగదీష్ బాబు, బండి మనోహర్, జిల్లా జాయింట్ సెక్రటరీ గజ్జల రెడ్డప్ప, డైరెక్టర్లు రోనూరు బాబు తదితరులు పాల్గొన్నారు.
యాభై సంవత్సరంలోనే ఈ భారతదేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా బ్రిటిష్ వారు మదనపల్లిని గుర్తించి దీన్ని కడప జిల్లాలో ఉన్నా కూడా పాలనంతా కూడా ఇక్కడి నుంచే కొనసాగించినారు. మొత్తం తంబళ్ళపల్లి, మదనపల్లి, పుంగనూరు, పీలేరు అన్ని సమానంగా అభివృద్ధి చేసేదానికి జనసేన పార్టీ తరఫున మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి కూటమి ప్రభుత్వానికి మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఎంతగానో ఇరవై రెండు వేల రెండులో కష్టపడి మదనపల్లి జిల్లా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కుల మత ప్రాంతాల అతీతంగా ప్రతి ఒక్కరూ వచ్చి మదనపల్లి జిల్లా కావాలని ఒక ఆకాంక్షతో ఎంతో మంది పోరాడారు. అంతా మన మన మదనపల్లి ప్రజలందరికీ చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మదనపల్లి ప్రజల చిరకాల కోరిక మరియు ఆకాంక్ష నెరవేరింది. ఎందుకంటే మదనపల్లి జిల్లా అయింది కాబట్టి. మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, తంబళ్లపల్లి ఈ మూడు నాలుగు కాన్స్టిట్యూషన్స్కి కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జిల్లా ఎప్పుడైతే మదనపల్లి మదనపల్లి కాదు అని గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాయచోటిని ఎన్నుకొని మదనపల్లికి, పుంగనూరుకి, తంబలపల్లికి, పీలేరుకి అన్యాయం చేసింది. అందుకోసమే ఇక్కడున్న ప్రజలు కూడా ఆ పార్టీకి బుద్ధి చెప్పడం జరిగింది. మేమైతే రెండు వేల ఇరవై రెండు నుంచి ఎప్పుడైతే పార్లమెంట్ సెగ్మెంట్ వైడ్ ఒక జిల్లా ఇస్తారు అని కేంద్ర ప్రభుత్వం చెప్పిందో ఆ రోజు నుంచి కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప మిగిలిన రిమైనింగ్ పార్టీస్, కుల సంఘాలు, మన పోరాట పోరాట సంఘాలు అందరూ కూడా ఏకమై ఒకటే ఒక కంఠంతో మదనపల్లి జిల్లా చేయాలని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ధర్నాలు చేసినాం, అర్ధనగ్న ప్రదర్శన చేసినాం. గ్రేడింగ్ చేసుకొని ఇక్కడ కాయలు తెస్తే మీ రేట్లు మంచి రేట్లు పోతాయి. ఈ సందర్భంగా రైతులకి, మండి యజమానులకి, మదనపల్లి ప్రజలకి, తంబలపల్లి, పుంగునూరు, పీలేరు ప్రజలకి అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఏలూరులో ఎస్కేఎం కేంద్ర కార్మిక సంఘాల